Hi everyone, welcome to R K Properties. One C R బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నారా? టెక్ మహీంద్రా సాఫ్ట్వేర్ కంపెనీకి దగ్గరలో Brand New independent house కొనాలని చూస్తున్నారా? Mallareddy hospital and Mallareddy engineering college, Mallareddy medical కాలేజ్కి దగ్గరలో Brand New independent house కొనాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని తప్పకుండా చూడండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు Brand New independent house సేల్కి ఉంది. వంద గజాల కొత్త అందమైన ఇల్లు మనకు అమ్మకానికి ఉందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగింది. G plus one మనకు వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మనకు Front Road వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉందండి. ఇప్పుడు మనం Car Parking ఏరియా చూస్తున్నామండి. బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు వస్తుందండి. plot size వచ్చి మనకు ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ సైజ్ వస్తుందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు హాలు, ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. Quality కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. హౌస్ మొత్తం మనకు మంచి మెటీరియల్ వాడడం జరిగిందండి. రెడ్ బ్రిక్స్ కానీ ఇసుక కానీ మంచి సిమెంట్ వాడడం జరిగిందండి. మనకు ఈ హౌస్లో మనకు ఫైవ్ బిహెచ్కే హౌస్ అండి. త్రీ portions వచ్చేసి మనకు టూ బిహెచ్కే పోర్షన్స్ ఇవ్వడం జరిగిందండి. టూ బిహెచ్కే పోర్షన్ వచ్చి మనకు వన్ పోర్షన్ ఇవ్వడం జరిగిందండి. మూడు వన్ సింగిల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఒక టూ బిహెచ్కే పోర్షన్ ఇవ్వడం జరిగిందండి. మనకు car parking and bore and Manjeera water available ఉందండి. ఈ సింగిల్ బెడ్రూమ్ వాళ్ళకు ఇక్కడ వచ్చేసి మనకు వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. Ready to move అండి. ఇప్పుడు మనకు మరొక సింగిల్ బెడ్రూమ్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మన హాలు. మనకు ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. ఫుల్ వెంటిలేషన్ అండి. హౌస్కి మొత్తం ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు hundred percent Vastu construction అండి. Ready to move. Car parking, bore and Manjeera water available ఉందండి. ఈ G plus one house వచ్చేసి మనకు క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. జిహెచ్ఎంసీ పర్మిషన్తో ఈ G plus one house అనేది మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉండడం జరిగిందండి. క్లియర్ టైటిల్, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ ఉండడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుండి ఎటువంటి ఇష్యూస్ లేవండి. ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ లేవండి. క్లియర్ టైటిల్, దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ నాలలు కానీ ఎలాంటివి లేవండి. జిహెచ్ఎంసీ అప్రూవ్డ్తో మనకు ఈ లేఅవుట్ చేయడం జరిగిందండి. మనకు పట్టా ల్యాండ్ ఇది వచ్చేసి మనకు ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో మనం టూ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి.
ఇది వచ్చి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ అని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో one B H K two portions and car parking available ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో one B H K one portion, one two B H K one portion ఇవ్వడం జరిగిందండి. ఈ G plus one house మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ బ్రాండ్ న్యూ హౌస్ వచ్చేసి మనకు నెలకు ముప్పై వేల వరకు రెంట్ వస్తుందండి. మనకు నెలకు రెంట్ ఇస్తే ముప్పై వేల వరకు రెంట్ వస్తుందండి. మనకు రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి property brand new independent houses మనకు మన ఆర్కే ప్రాపర్టీ ఛానల్లో వస్తూ ఉంటాయండి. మీలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మా ఛానల్ని సంప్రదించండి. ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేస్తాము, ఎలాంటి ఛార్జీలు తీసుకోమండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Bahadurpally లో ఉందండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో Bahadurpally సరౌండింగ్లో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ గురించి చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ వంద గజాల G plus one house price వచ్చేసి మనకు నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నాండి. లైట్ negotiable ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నాండి. ప్రైస్ negotiable ఉంటుంది. ఈ హౌస్ దగ్గరలో స్కూల్స్ కానీ, వెజిటబుల్ మార్కెట్ కానీ, సూపర్ మార్కెట్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఏ బ్యాంక్స్ కానీ, ఏటీఎమ్స్ కానీ, హోటల్స్ కానీ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. మనకి ఈ ప్రాపర్టీ నుండి కూకట్పల్లికి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. Hi-Tech City కి వచ్చేసి మనకు పదహారు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. Kompally కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ హౌస్ ఉండడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండిపెండెంట్ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగిందండి. జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. మా యూట్యూబ్ ఛానల్ ఇంత ఓపికగా చూసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you.